హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు L G refrigerator inverter model double door cooling రావట్లేదు, అది ఎలా చెక్ చేయాలి అనేది మీకు నేను నేర్పిస్తాను. కస్టమర్ ఇంటికి వెళ్ళి చెక్ చేశాక కండెన్సర్ టోటల్ డస్ట్ బ్లాక్ ఉంది. అది క్లియర్గా క్లీన్ చేసి refrigerator ఆన్ చేశాక త్రీ టైమ్స్ ఎర్రర్ కోడ్, అంటే పీసీబీలో ఒక ప్రాబ్లం, రిఫ్రిజిరేటర్లో ఒక ప్రాబ్లం ఉందని చెప్పి త్రీ టైమ్స్ అనేది ఎర్రర్ కోడ్ వస్తుంది. త్రీ టైమ్స్ ఎర్రర్ కోడ్ వస్తే కంప్రెషర్ ప్రాబ్లం అని అర్థం. మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అనేది అర్థమవుతుంది. Thank you, thanks for watching. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ ఇస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది L G refrigerator inverter model double door. దీనికి కూలింగ్ అనేది రావట్లేదు అని చెప్పి మనల్ని పిలిచారు. మనం బ్యాక్ సైడ్ షీట్ ఓపెన్ చేసి చెక్ చేస్తే కండెన్సర్ టోటల్ డస్ట్ బ్లాక్లో ఉంది. ఫస్ట్ ఈ కండెన్సర్ అనేది క్లీన్ చేయాలి. ఒక బ్రష్ తీసుకొని కంప్లీట్గా డస్ట్ అనేది టోటల్ రిమూవ్ చేయాలి. సైడ్ కూడా ఓపెన్ చేసి ఇక్కడ కూడా డస్ట్ ఉంటుంది, ఇది కూడా క్లీన్ చేయాలి. ఈ డబల్ డోర్లో లీనియర్ కంప్రెషర్ ఇన్వర్టర్ మోడల్ వస్తుంది, కంప్రెషర్ వస్తుంది. ఇలా డస్ట్ బ్లాకేజ్ అయినప్పుడు ninety to ninety five percent compressor అనేది ఫెయిల్ అయిపోయి ఉంటుంది. అది మీకు చెక్ చేసి చూపిస్తాను. ఇది ఎఫ్ఎంఏ ఎయిటీ ఎయిట్ కంప్రెషర్.
దీంట్లో లీనియర్ కంప్రెషర్ అని వస్తుంది, అది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. దీంట్లో ఎర్రర్ కోడ్ వస్తుంది. ఆ error code three time blinking వస్తున్నాయి. నేను కౌంట్ చేయడం ఎలాగనేది చూపిస్తాను చూడండి. One two three one two three ఇలాగనేది count చేసుకోవాలి. త్రీ టైమ్ ఎర్రర్ కోడ్ వస్తే కంప్రెషర్ ఫెయిల్యూర్ అని అర్థము. ఈ కంప్రెషర్ అనేది రన్నింగ్లో లేదు అని చెప్పి సిమ్టమ్ అనేది ఉంది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ కవర్ అనేది ఫిట్ చేసేస్తున్నాము. కంప్రెషర్ ఆర్డర్ పెట్టిన తర్వాత మళ్ళీ కొత్త వీడియో తీసి మీకు నేను అప్లోడ్ చేస్తాను. Thanks you thanks for watching.